హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక ట్రెండింగ్ టాపిక్ గురించి మాట్లాడదలుచుకున్నాను. ఏంటంటే, జోహ్రాన్ mamdani newyork మేయర్గా ఎన్నికయ్యాడు కదా ఈ మధ్యలో. ఆయన ఎన్నికైన దగ్గర నుంచి చూస్తున్నాను, రకరకాల వ్యక్తులు రకరకాలుగా కామెంట్ చేస్తున్నారు. ఒక ముస్లిం మేయర్ అయ్యాడు కాబట్టి న్యూయార్క్కి అక్కడేదో ఇస్లాం పెరిగిపోతుందనో, లేకపోతే ఏదో టెర్రరిస్ట్ గ్రూపులకు సహాయం చేస్తాడనో, లేకపోతే ఇంకో రకంగా అట్లా అట్లా రకరకాలుగా మాట్లాడుతున్నారు యూట్యూబ్లో కానీ బయట కానీ అట్లా రకరకాలుగా. ఎవరి అభిప్రాయం వాళ్ళది, ఓకే. కానీ గడిచిన చరిత్ర బట్టి చూస్తే ఒకసారి అమెరికాలో ఎవరైనా కానివ్వండి, అక్కడ రకరకాల జాతుల వాళ్ళు వచ్చి అక్కడ ఉన్నారు, రకరకాల దేశాల నుంచి వచ్చి అక్కడ ఉన్నారు. వాళ్ళందరూ కలిసి అమెరికాని నిర్మించారు, అది అందరికీ తెలిసిందే. గత చరిత్ర చూస్తే చూడండి, అమెరికా అక్కడ ఉన్న పౌరులు ఎవరైనా కావచ్చు, వేరే ఏ దేశం నుంచి వచ్చిన వాళ్ళైనా కావచ్చు, అక్కడికి వచ్చిన తర్వాత they are Americans. వాళ్ళు అమెరికా యొక్క ఉన్నతి కోసం, అమెరికా యొక్క అభివృద్ధి కోసమే కృషి చేస్తారు. అలా అవుతారు అక్కడంతే. మనం మన దేశం కళ్ళద్దాలతో చూడకూడదు. ఇక్కడ మన దేశంలో ఉంటూ ఇతర దేశాల నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళ దేశం అభివృద్ధి కోసం దానికోసం కృషి చేస్తూ ఉంటారు, దానికోసం మాట్లాడుతూ ఉంటారు. ఎక్కడైతే ఉంటారో అక్కడ దాని గురించి ఆలోచించకుండా అక్కడున్న దేశం గురించి, వేరే దేశం యొక్క బాగోగుల గురించి ఆలోచిస్తుంటారు. అట్లా అమెరికాలో కుదరదు. అదే అమెరికాకి ఇతర దేశాలకు ఉన్న తేడా. ఒబామా ఉన్నాడు, ఆయన గతంలో అధ్యక్షుడిగా చేశాడు, అమెరికా అధ్యక్షుడిగా. ఆయన ఆఫ్రికా మూలాల నుంచి వచ్చాడు. వాళ్ళ పూర్వీకులు అందరూ కూడా తెలుసు, కెన్యా దగ్గర అక్కడ. కానీ అప్పుడు ఆయన అయినప్పుడు, ఆయన ప్రెసిడెంట్ అయినప్పుడు ఏమన్నారు, ఆ కెన్యాకు లేకపోతే ఇతర దేశాలకు ఏదో మేలు జరుగుద్ది, లేకపోతే ఏదో జరుగుద్ది, ఇంకేదో జరుగుద్ది అని చెప్పేసి అన్నారు. ఏమీ జరగలేదు. ఏమైనా జరిగినా అది అమెరికాకు ప్రయోజనం చేకూర్చే విధంగానే ఒక సిటిజన్, ఒక లాయల్ సిటిజన్గా తన దేశానికి ఏ విధంగా అయితే ఉపయోగపడతాడో అట్లా ఉపయోగపడతాడు తప్ప, అది ఏదో సెంటిమెంట్ గుర్తుపెట్టుకొని ఇంకో దానికి ఏదో చేస్తారంటే అది ఎక్కడా జరగల. ఇంకోటి చూసుకుందాం, కమలా హ్యారిస్. కమలా హ్యారిస్ అక్కడ వైస్ ప్రెసిడెంట్ ఆ మధ్య కాగానే, అబ్బా మా సౌత్ ఇండియన్ అమ్మాయి, మా అయ్యంగారు అమ్మాయి, తర్వాత మరి వాళ్ళ పూర్వీకులు పలానా చోట ఉన్నారని చెప్పి వాళ్ళ ఫోటోలు వేయటం, ఇది డప్పు కొట్టుకోవటం, మన సంస్కృతి అని ఇంకోదని ఇంకా ఏదో అసలు విపరీతమైన కథనాలు వచ్చేసాయి. అంతకుముందు ఏమీ తెలియదు, కానీ అప్పుడు మాత్రం విపరీతమైన కథనాలు రకరకాలు, దాంట్లో నిజం ఎంత అబద్ధం ఎంత మనకైతే తెలియదు, అలా వచ్చేసాయి. ఓకే, ఆమె వల్ల ఏం జరిగిందండి ఇండియాకి? గొప్ప ప్రయోజనం ఏం జరిగింది అమెరికా నుంచి ఇండియాకి? ఏమీ ఉండదు. అదే అమెరికాకి మిగతా దేశాలకు తేడా. వాళ్ళు అమెరికా వెళ్ళిన తర్వాత లాయల్ అమెరికన్గానే ఉండాలి, ఉండక తప్పదు. వాళ్ళు ఏ మతమైనా ఏ దేశం నుంచి వచ్చినా మన కళ్ళద్దాలతో చూస్తే కుదరదు. అక్కడ ప్రజలు పిచ్చివాళ్ళు కాదు, లేకపోతే మళ్ళా సెంటిమెంట్ కొట్టుకొని పోయేవాళ్ళు కాదు. అది మన గత చరిత్ర నిరూపిస్తూ ఉంది. ఓకే, కాబట్టి ఇప్పుడు ఈయన జోహ్రాన్ mamdani ఒక సిటీకి మేయర్ కాగానే, న్యూయార్క్ సిటీకి మేయర్ కాగానే ఏదో గొప్ప ఇది వచ్చేస్తుందని చెప్పేసి, మార్పులు వచ్చేస్తాయని చెప్పేసి అంటున్నారు. అవన్నీ జరుగుతాయని నేను అనుకోవట్లేదు వ్యక్తిగతంగా. అది తప్పు రైటో నాకు తెలియదు, కానీ గత చరిత్రలు బట్టి చూస్తే నాకు అట్లా అనిపించింది. I felt so in purview of the history have gone through. Okay, మరి అలానే రకరకాలైనటువంటి భావజాలం, రకరకాలైనటువంటి ఒపీనియన్స్ ఉండటం, అవి పైకి రావటం అదంతా జరుగుతుంది అమెరికాలో. కానీ చివరికి ఎట్టకాలకి వచ్చేసరికల్లా వాళ్ళు అమెరికా ప్రోగ్రెస్కి మాత్రమే తోడ్పడేటట్టుగా వాళ్ళు ఉంటారు, అట్లా అవుతారు, అవ్వాలి, లేకపోతే అక్కడ కుదరదు, అక్కడ ప్రజలు కానీ వాళ్ళు కానీ. ఎందుకంటే మమ్దానికి ఓటేసిన వాళ్ళు అక్కడ ఒక ముస్లిమ్సే కాదు, ఒక ఇదేంటి పాకిస్తానీసే కాదు, లేకపోతే ఇంకో వర్గం ఒకళ్ళే కాదు, అక్కడ ఉండే అమెరికన్స్ రకరకాల వాళ్ళు, రకరకాల దేశాల నుంచి వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఓటేస్తేనే ఆయన గెలిచాడు. అది ఆయనకు తెలుసు. కాబట్టి అన్ని దృష్టిలో పెట్టుకొని ఆ విధంగా వెళ్తారు. ఇంకా కొన్ని మార్పులు వస్తే రావచ్చు రిఫార్మ్స్ సంబంధించి. ఇది అది కూడా అమెరికా యొక్క ప్రగతిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు చేస్తారు తప్ప ఇంకోటి కాదు.
కాబట్టి మనం చలవల పలవగా ఏదో మాట్లాడుకోవటం ఏదో మాట్లాడుకోవటం ఇదంతా టైం వేస్ట్ తప్ప ఇంకోటి ఏమీ కాదు. విప్లవాత్మకమైనటువంటి మార్పులు మన దేశానికి కానీ మన ఆసియాలోని ఇతర దేశాలకు కానీ వస్తుందని అయితే ఏదో మేలు జరుగుతుందని అయితే నేను అనుకోను. వాళ్ళు అమెరికా is for Americans ఒక స్లోగన్, అది తప్పేం లేదు. ఏ దేశం వాళ్ళు ఆ దేశం వాళ్ళు చూసుకోవడం తప్పేం. అలా కాకపోతే అగ్రరాజ్యంలో అవుతుంది కాదు కదా. మళ్ళీ సెంటిమెంట్స్ కొట్టుకొని పోతూ అభివృద్ధిని వెనక్కి తోసేస్తే మనలాగా అభివృద్ధి దేశం అభివృద్ధి చెందిన దేశం అవుతుందా? అయ్యేదా అమెరికా? ఎట్టి పరిస్థితుల్లో అయ్యేది కాదు. అదంతా కూడా మనం ఒక్కసారి గమనంలో తెచ్చుకొని ఆలోచించాలి. We should not go away with the waves of unguarded thoughts. ఈ రెండు మాటలు నేను అక్కడ న్యూయార్క్ మేయర్గా ఎన్నికైనటువంటి ఆయన ఉద్దేశించి చెప్పదలుచుకున్నటువంటి మాటలు. Thank you very much for being with me. Have a nice day.